పత్రికా మరియు మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా ఘట్కేసర్ మండల పరిషత్ ఆవరణలో గౌరవ ఎంపీటీసీలతో కలిపి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న ఆ, చెప్పిన విధంగా ఈరోజు ఆ, రెండు స- పథకాలని మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకో ఇంకొకటి ఏంటంటే ఎల్ఆర్ఎస్పై పేమెంట్ చేయాలని చెప్పి మార్చి ముప్పై ఒకటిలోగా పేమెంట్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ, ఎవరు రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల దరఖాస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అప్పుడున్న కేసీఆర్ ముఖ్యమంత్రి పరిపాలనలో అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అయితే దాని వలన ఈరోజు ఒక పేద కుటుంబం ప్లాట్ విలువ ఇంచుమించు దాదాపుగా దాని విలువ చేసేంత అమౌంట్ మళ్ళీ కట్టించుకోవాలి. లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా కొన్ని ఏరియాలలో ఈరోజు పేమెంట్ చేయాల్సిన పేమెంట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా పేద ప్రజలకు ఎవరైతుందో నామినల్ ఫీజుగా వన్ పర్సెంటా టూ పర్సెంటా తీసుకొని వాళ్ళకి LRS చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల పేరు మీద రెండు గ్యాసు, ఉచిత కరెంటు చెప్పి అన్నారు కదా, దాని మీద కూడా క్లియర్గా ఈరోజు ముద్ద ముఖ్యంగా ఫస్ట్ ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మీరు అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ముప్పై నలభై లక్షల మంది కుటుంబాలకు ఇప్పుడు ఇంకా రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డులు అమలు చేస్తే వాళ్ళ పథకాలకు వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆ, కాబట్టి రేషన్ కార్డులు ఇవ్వాలి. అట్లనే మీరు ఇచ్చే పథకాలు ఏవైతున్నాయో దాంట్లో కూడా క్లియర్ క్లియర్గా లేదు. ఎందుకంటే ఈరోజు ఆ, గ్యాస్ మీద కూడా ఆ, అనేక రకాల షరతులు, లేకపోతే ఆ, ఉచిత విద్యుత్ మీద కూడా అనేక రకాల షరతులు పెట్టే ఆ, చే- చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన అందరికీ దాదాపుగా కోటి కుటుంబాలు ఉంటాయి. అర్హులైన వాళ్ళు అందరికీ వచ్చే విధంగా కృషి చేయాలి. కానీ ఏదో ఎలక్షన్స్ కోసం ఈరోజు ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పి ఒక దానిలో భాగంగానే ఈరోజు సంక్షేమ పథకాలు ఇచ్చి ఆ, చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది నేను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల తరఫున మేము మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రయత్నం చేయరు. కానీ ఎలక్షన్స్ కోసమే అంటే మాత్రం ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు.